యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి ఏడవ వచనం వరకు. నేటి మొదటి పఠనములో దేవుని సేవకుని గురించి మనం చదువుకుంటున్నాం. ఈ దేవుని సేవకుడు యేసుక్రీస్తే. ప్రియ సహోదరి సహోదర, యేసు ప్రభు విషయములో తండ్రి దేవుడు ఎంతో సంతోషించాడు. అందుకనే నేటి మొదటి పఠనములో ఈ యొక్క ప్రవచనాన్ని ఈ విధంగా చదువుకుంటున్నాం. ఇడిగో నా సేవకుడు, నేను ఇతనిని బలాఢ్యుని చేసితిని, ఇతనిని ఎన్నుకొంటిని, ఇతని వలన ప్రీతి చెందితిని, ఇతనిని నా ఆత్మతో నింపితిని, ఇతడు జాతులకు న్యాయము కొనివచ్చును. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు విషయంలో తండ్రి దేవుడు ఎంతో సంతోషించాడు. అందుకనే యేసు ప్రభు యోర్దాన్ నదిలో బాప్తిసం స్వీకరించి బయటకు వచ్చినప్పుడు పవిత్రాత్మ పావుర రూపంలో ప్రభు మీదకు దిగి వచ్చింది. అప్పుడు తండ్రి దేవుడు ఒక గంభీర స్వరముతో ఈ విధంగా పలుకుతున్నాడు, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన గురించి నేను ఆనందిస్తున్నాను అని తెలియజేస్తున్నాడు. తండ్రి దేవుడు యేసుక్రీస్తు ప్రభు విషయంలో సంతోషించాడు. ఎందుకంటే యేసు ప్రభు తండ్రి చిత్తాన్ని తూచా తప్పకుండా పాటించాడు. ప్రియమిత్రులారా, మనం కూడా మన జీవితంలో దేవుని చేత ప్రేమింపబడాలంటే దేవుని యొక్క చిత్త ప్రకారముగా ఈ భూలోకములో జీవించాలి. నేటి మొదటి పఠనములో రెండో వాక్యాన్ని ఈ విధంగా చదువుకుంటున్నాం. ఇతడు పెద్దగా అరవడు, కేకలు పెట్టడు, వీధులలో ఉపన్యసింపడు, నలిగిన రెల్లు కాడను తుడిచివేయడు, కునికిపాట్లు పడు దీపమును ఆర్పివేయడు, నమ్మదగిన తనముతో ఎల్లరికీ న్యాయము కొనవచ్చును. యేసు ప్రభు ఈ భూలోకములో న్యాయాన్ని స్థాపించటానికి వచ్చి ఉన్నాడు. ఈ క్రమములో ఆయన ఎన్నో కష్టాలు, బాధలు, హింసలు అనుభవించి ఉన్నాడు. ప్రభు ఎవరికి అన్యాయం చేయకుండా తాను అందరికీ న్యాయం చేయటానికి ప్రయత్నం చేసి ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమను ప్రజలందరికీ కూడా తెలియచేసి ఉన్నాడు. ప్రియమిత్రులారా, ఈ క్రమంలో ప్రభు శ్రమలు, హింసలు అనుభవించవలసి వచ్చింది. అయినా వాటన్నిటిని కూడా ప్రభు ఎంతో ఓర్పుతో, సహనముతో భరించి ఉన్నాడు. ఆయన ఎంతో సహనము గలవాడని, ఎంతో ఓర్పు గలవాడని, దయగలవాడని నేటి మొదటి పఠనంలో యెషయా ప్రవచించి ఉన్నాడు. అందుకనే ప్రభు మత్తయి సువార్తలు తెలియజేస్తున్నాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఈ విధంగా చదువుకుంటున్నాం. భారముచే అలసి సలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను. నాకు కాడి సులువైనది, నా బరువు తేలికైనది. నేను సాధుశీలుడనియు వినమ్ర హృదయుడననియు మీరు నా నుండి నేర్చుకోండి అని ప్రభు తెలియజేస్తున్నాడు. అవును, ప్రభు సాధుశీలుడు, వినయము కలిగిన వాడు.
ఆ ప్రభువు నుండి మనము ఈ లక్షణాలను పొందుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, నిరాశ చెందక, నిరుత్సాహమునకు గురికాక నేల మీద న్యాయము నెలకొల్పును, ద్వీపములు ఇతని బోధ కొరకు ఎదురు చూచును. యేసు ప్రభు తన జీవితంలో ఎప్పుడు కూడా నిరాశపడలేదు, నిరుత్సాహానికి గురి కాలేదు. ఆయన తన జీవితంలో ఎన్నెన్నో అడ్డంకులు ఎదుర్కొన్నాడు. ఈ ప్రధానార్చకులు, పరిసయ్యులు ప్రభుని వ్యతిరేకించారు, ప్రభుని రాళ్లతో కొట్టడానికి ప్రయత్నం చేశారు, ప్రభుని హింసించారు, వేధించారు, శిలువలో చంపివేశారు. అయినా ప్రభువు ఎప్పుడు కూడా నిరాశ చెందలేదు, నిరుత్సాహానికి లోను కాలేదు. ప్రభు మీద భారమేశాడు, తండ్రి మీద భారమేశాడు. తండ్రి చిత్తం పాటించటమే తన జీవిత లక్ష్యముగా చేసుకున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మనం కూడా మన జీవితంలో యేసు ప్రభు వలె తండ్రి మీద భారం వేయాలి. తండ్రి చిత్తం చేయటమే ధ్యేయముగా పెట్టుకున్నప్పుడు మన జీవితంలో ఎప్పుడు కూడా నిరాశ చెందము. మన చిత్తాన్ని చేయటానికి, మనకు నచ్చినట్లు బ్రతకటానికి ప్రయత్నం చేసినప్పుడు తప్పకుండా మనకు నిరాశ ఎదురవుతుంది, నిస్పృహ ఎదురవుతుంది. ప్రియా మిత్రులారా, అందుకనే ఈరోజు మనం ధ్యానం చేసుకునే కీర్తనలో కీర్తనాకారుడు దేవుని మీద నమ్మకాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఇరవై ఏడవ కీర్తన ఈ విధంగా మనం ధ్యానం చేసుకుంటున్నాం. ప్రభువే నాకు దీపము, నాకు రక్షణము, ఇక నేను ఎవరికి భయపడవలను? ప్రభువే నా జీవన కోట, ఇక నేను ఎవరికి భయపడవలను? దుష్టులు విరోధులు నా మీదకెత్తి వచ్చినను కబళింప చూసినచో వారే కుప్పకూలిపోవుదురు. భక్తుడు అచంచలమైన విశ్వాసాన్ని దేవుని మీద ఏర్పాటు చేసుకుంటున్నాడు. ప్రభువు నాకు దీపము, నా త్రోవకు వెలుగు, ఆయనను ఆధారంగా చేసుకుని నా జీవితంలో ముందుకెళ్ళిపోతాను. కాబట్టి నేనెవరికీ భయపడనవసరం లేదు, ఆయనే నా యొక్క రక్షణ దుర్గము అని తాను గొప్ప విశ్వాసాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు. మనం కూడా ఇటువంటి విశ్వాసంతో జీవించాలి. ప్రభువు నందు ఆశ్రయం తీసుకోవాలి. ప్రభువే మన శరణము అని ప్రభువుకు తెలియచేయాలి. ప్రియా సహోదర సహోదరులారా, ఈరోజు మనం ధ్యానం చేసుకునే సువిశేషము యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము మొదటి వచనము నుండి పదకొండవ వచనం వరకు. నేటి సువార్తలో మరియమ్మ యేసు ప్రభు పాదాలకు సుగంధ పరిమళ ద్రవ్యాన్ని పోయటం మనం చదువుకుంటున్నాం. యేసు ప్రభు బెతానియా గ్రామానికి వచ్చాడు. పాస్కా పండుగకు ఆరు రోజుల ముందు బెతానియా గ్రామానికి వచ్చినప్పుడు అక్కడ ప్రభువుకి ఒక గొప్ప విందు చేశారు. మార్తమ్మ ప్రభువుకి సేవలు చేస్తుంది. ఆ విందులో ప్రభువు మరియు లాజరు కూడా కూర్చున్నాడు. ఆ సమయంలో మరియమ్మ జటామాంసి పరిమళ ద్రవ్యాన్ని తీసుకొచ్చి ప్రభు యొక్క పాదాలకు పూసి తన జుట్టుతో వాటిని తుడిసివేస్తుంది. అది చూసిన యూదా ఇస్కారియోతు ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ఎందుకు ఇంత విలువైన పరిమళ ద్రవ్యాన్ని వృధా చేస్తారు? దానిని మూడు వందల దినారములకు అమ్మి పేదలకు దానం చేయవచ్చు కదా అన్నప్పుడు ప్రభు తెలియజేస్తున్నాడు, పేదలు ఎప్పుడు కూడా మీతో ఉంటారు, నేను ఎప్పుడు మీతో ఉండను, ఆమెను ఇప్పుడు ఆ విధంగా చేయనిండు అని ప్రభు తెలియచేసి ఉన్నాడు. ప్రియా సహోదర సహోదర, ఇక్కడ ప్రభుకి సేవలు చేయటం ఎంతో అవసరమని గుర్తించాలి. అవును, మన కోసం డబ్బులు ఖర్చు పెట్టుకుంటాం, ఇతరుల కోసం డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాం, పేదలకు దాన ధర్మాలు చేస్తూ ఉంటాం. దానికంటే ముఖ్యముగా ప్రభుకి కూడా మన ఆదాయంలో కొంత ఖర్చు చేయటం అది మంచిది అనే విషయాన్ని ప్రభు ఇక్కడ తెలియజేస్తున్నాడు. మూడు వందల దినారముల కంటే విలువైనది ఆ పరిమళ ద్రవ్యము. ఎందుకు ఆమె ప్రభుకి ఈ విధంగా అభిషేకం చేస్తుందనుకుంటే, కృతజ్ఞత భావముతో ఆమె ఈ పరిమళ ద్రవ్యాన్ని ప్రభు చెంతకు తీసుకొచ్చింది. తన సోదరును మన జీవంతో ప్రభువు లేపాడు కాబట్టి అందులకు ప్రభుకి వందనాలు తెలియచేస్తుంది. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ పరిమళ ద్రవ్యము ప్రభు యొక్క పాదాలకు పోయటం వల్ల ఆ గదంతా కూడా గుబాళించింది, సువాసన వెదజల్లింది. మనం కూడా మన జీవితం ద్వారా ఇటువంటి పరిమళాన్ని అందించాలి, సువాసనను అందించాలి. మన జీవితము, మన ప్రవర్తన, మన మాటలు ఇతరులకు సంతోషాన్ని, ఆనందాన్ని, సువాసనను అందించాలి. ప్రియా సహోదరి సహోదర, ఇక్కడ ప్రభు తెలియజేస్తున్నాడు, మరియమ్మను ఆ విధంగా చేయనీయండి, నేను ఎప్పుడు కూడా మీతో ఉండను అని ప్రభు తెలియజేస్తున్నాడు. నా కొరకు కొద్దిగా డబ్బులు ఖర్చు పెట్టడం అది వృధా కాదు అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాడు. కాబట్టి మనము ప్రభు కోసం ధనాన్ని వెచ్చించినా, సమయాన్ని వెచ్చించినా అది వృధా కాదు, అది ప్రభువుకి సంతోషాన్ని ఇస్తుంది అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ప్రియా మిత్రులారా.